హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? బాగున్నారు అనుకుంటా. purnasmile. ఇగో మా అఖిల్ అయితే నా పైన అయితే ఏంటిది గవ్వలు ప్రయత్నిస్తుంది. ఎందుకంటే అవి ఆ గవ్వలు ఎట్లా వస్తాయో నాకైతే తెలియదు, కానీ చేసైతే ఇస్తా అంటుంది. ఎట్లా చేస్తుందో అఖిల, ఏమేం ప్రాసెస్ చెప్పవా కొద్దిగా?
పిండి, ఉప్పు, నెయ్యి. ఫస్ట్
పిండి, ఉప్పు, నెయ్యి అంట. మరి
ఫస్ట్ ఇంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేస్తా, ఎందుకంటే ఉప్పు తినేటోళ్ళు తింటారు, తినోళ్ళు ఏం తినరు.
ఫస్ట్
తర్వాత నెయ్యి. నెయ్యి ఏంది గడ్డగడ్డ కూడా నీళ్ళు కారుతుంది.
నెయ్యి గడ్డ గడ్డకు నీళ్ళు కారుతుందంట చూడు.
రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. నెయ్యి వేసిన నెయ్యి వేసిన తర్వాత
ఇంకేం చేస్తున్నా,
కలుపుతున్నా మొత్తం మిక్సింగ్.
వాటర్ వేసి మళ్ళీ మిక్స్డ్ చేస్తుంది. మంచి మిక్స్డ్ చేయమ్మా, ఎందుకంటే నా కడుపులో మిక్స్డ్ పోయి గిరగిరగర ఇప్పటికి ఇట్లా.
ఏమో అయితే ముసలోడు మీద మొన్ననేమో ప్రయ జామ్ ప్రయోగం చేసినాం కదా, అయితే మా ముసలోడు అప్పుడే గుర్తుపట్టి మా ముసలోడు. పిండిదా ఇట్లా కలిపాను, ఇంత మెత్తగా ఉండాలి. ఇట్లా మెత్తగా ఉంటే గవ్వలు చేయనీకి వస్తుంది.
ఇదిగో ఫ్రెండ్స్, గవ్వలు ఇలా చేస్తే ఇలా వచ్చింది. మా అఖిల్ అయితే చేయలేకపోతుంది, బాధపడి ఇంకొకరికి ఇస్తున్నా. సుధా ఆమె ఇలా చేస్తుంది సుధా.
ఇంకొకరితో చేపిస్తున్నాం మా చిన్న మా గుల్ల గుల్ల చిన్న చేపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదో ఆడ ఉంది అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రే బుల్బుల్ పిట్ట.
అక్కడ ఉంది పిండి చూడు ఎట్లా చేసినావు అంత ఆగమాగము. మేము గవ్వలు చేతి దాని మీద నడుతుంది, అవనే చపాతీ లేదని తల్లాడుతుంది చూడు ఎట్లా తయారవుతుంది చూడు, గవ్వలు చేయలేకపోతుంది. ఫ్రెండ్స్, గవ్వలు రావండి ఇవన్నీ తీసుకొస్తే ఈమెకు కూడా రావంట. మొత్తానికి అయితే ఈరోజు గవ్వలు కాదు ఏం చేసుకొని తినేటట్టు కూడా లేము మేము. ఆ పిండిని ఇక చపాతి చేసుకొని తింటాం. కానీ ఇక ఒక్కరు చేయలక్ష్మక్క
రావు కానీ ఇడిచిపెట్టాలి పక్కకి.
వాళ్ళైతే రావట్లేగో. మొత్తానికి అయితే పిసికి పెడుతుంది మా అఖిల. అఖిల చపాతి అనేది చేయిపో.
గారెలు లేదావా అని చెప్పిన ఊక గవ్వలు గవ్వలు నాకు రాంది ఏం చేస్తావు ఓయ్. మా చిన్న మందరి కోసం మా చిన్న మంది
చూసినా గవ్వలు అయితే రా. నేనైతే తిన తిందామని ఎంత ఆశ పెట్టుకున్నా చూడు ఫ్రెండ్స్, మొత్తానికైతే గవ్వలు రాకుండా ఆ లక్ష్మి మన ఆమెకు కూడా గవ్వలు రావంట. ఏం చేయాలి ఇగో మొత్తానికి చపాతీ చేస్తుందని. చపాతీ అనేది అయిపోమ్మా, ఇంత దాని ఆలు అని ఫ్రై చేసుకొని తింటా నేను. ఫ్రెండ్స్
చపాతి కాదు, దాంట్లో ఇంత అదేంటి చిల్ జీలకర్ర వేసి సమోసాలాగా కట్ చేసి చపాతీలాగా రాగి కట్ చేసి
చూడు ఫ్రెండ్స్, ఇగో ఇంకొకటి చెప్తుంది ఇవా,
నూనెలో వేసి తీయాలి, మంచిగా ఉంటుంది.
ఎట్లా తీస్తారో నాకు ఎట్లా చూపి ఇక్కడ దేవత తొందరగా
ఈడ దేవత అంట, ఇగో మట్టి లేచి దేవత అంట మాకి.
చపాతీలాగా దాల్చామా, దాల్చి సన్నగా గొయ్యి పొడవుగా ఇట్లా సన్న సన్నగా.
తిందాం అనుకున్నా, ఆమె కూడా గేట్ మూస్తుంది.
బంద్ కొంచెం బంద్.
మొత్తానికి అయితే కావాలి కాదు, చెయ్యదు, వేస్ట్. గులాబీ చెట్టుకి అయితే మొగ్గ అయితే వచ్చింది. ఇదిగో చెట్టు పైన కూడా దీనికి కూడా ఉన్నాయి మొగ్గలు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ బాయ్. ఇగో వీళ్ళు గవ్వలు చేయరు, నేను తినను. బాయ్ అందరికి బాయ్.